سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
سبحان الله والحمد لله والله أكبر. سبحان الله والحمد لله.
హజరత్ అబూ ఉమామా రదియల్లాహు తాలా అన్హు గారు ఇట్లు ఉల్లేఖించిరి, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇట్లు సెలవిచ్చిరి, శుక్రవారపు రోజు రాగానే దైవదూతలు మసీదు యొక్క గుమ్మాల వద్ద నిలబడతారు. మసీదుకి ముందు వచ్చిన వారి పేరు ముందు, తర్వాత వచ్చిన వారి పేరు తర్వాత వ్రాస్తారు. ఇదే విధంగా వచ్చేవారి పేర్లు వారి రాకను అనుసరించి వ్రాస్తూ ఉంటారు. జుమా నమాజు కొరకు పెందలకాడనే మసీదుకు వెళ్ళిన వానికి ఒక ఒంటె దానం చేసినంత పుణ్యం లభించును. తరువాత వచ్చిన వానికి ఒక మేకను దానం చేసినంత పుణ్యం లభించును. ఆ తర్వాత వచ్చిన వానికి ఒక కోడి, ఆ తర్వాత వచ్చిన వానికి ఒక గుడ్డు దాను దానము చేసినంత పుణ్యము లభించును. ఎప్పుడైతే ఇమాం గారు ప్రసంగం చేయడానికి వస్తారో ఖుత్బా, అప్పుడు దైవదూతలు దేనిలో అయితే మసీదుకు వచ్చే వారి పేరు వ్రాయబడుతున్నాయో ఆ చిట్టాను మూసివేసి తాము కూడా ఖుత్బా వినడంలో నిమగ్నమైపోతారు. బుఖారీ షరీఫ్. హజరత్ అబు ఉమామా రదియల్లాహు తాలా అన్హు గారు ఇట్లు ఉల్లేఖించిరి, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇట్లు సెలవిచ్చిరి, శుక్రవారపు రోజు రాగానే దైవదూతలు మసీదు గుమ్మాల వద్ద నిలబడతారు. అటు ఇటు మసీదుకి చెరొక వైపు నిలబడతారు. మరియు ముందు వచ్చిన వారి పేరు ముందు, తర్వాత వచ్చిన వాళ్ళ పేరు అని ఒక లిస్ట్ లాగా రాసుకుని ఉంటారు. మరి ఎవరైతే జుమా నమాజ్ కొరకు పెందల కాడే మసీదుకి వస్తారో ఆ యొక్క మొట్టమొదటిగా వచ్చిన వ్యక్తికి ఒక ఒంటె దానం చేస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యాన్ని రాస్తారు. మరి తర్వాత వస్తే ఒక మేకని దానం చేస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యం. ఆ తర్వాత వస్తే ఒక కోడి, ఆ తర్వాత వస్తే ఒక గుడ్డు దానం చేసినంత పుణ్యాన్ని రాస్తారు. ఎప్పుడైతే ఇమాం గారి ప్రసంగం ఖుత్బా మొదలు పెడతారో అప్పుడు ఆ దైవదూతలు ఆ యొక్క చిట్టా ఏవైతే ఆ పేర్లు రాశారో ఆ చిట్టాని మూసేసి వచ్చి లోన కూర్చుంటారు. మామూలుగా ఈ రోజుల్లో ఒక ఒంటి అంటే అసలు మన కలలో మన వల్ల అవ్వే అవ్వదు. అల్లా మనకి ఆ యొక్క తోఫీక్ ప్రసాదించుగాక. మేక అంటే ఈ రోజుల్లో తక్కువ అంటే పదివేలు.
పదివేలు ఒక మేకను కొని దానిని చేయించి హలాల్ చేయించి దానిని శుభ్రం చేయించి పేదవాళ్ళు పచ్చి పెట్టడం అంటే ఎంత ఖర్చుతో కూడుకున్న పని. కానీ అల్లాహుతాలా ఇక్కడ జుమా నమాజ్ కొరకు అతి తొందరగా రావడంలో ఉన్న యొక్క ఆ బరకతులు అల్లాహుతాలా పుణ్యాన్ని ప్రసాదిస్తానంట. మరి కోడి ఏమన్నా తక్కువ ఏంటి? కోడి కూడా కేజీ రెండు వందలు, రెండు వందల ఇరవై, లేకపోతే ఎంత రకరకాల రేట్లు, రోజుకో రేటు మారుతుంది ఆ యొక్క. కానీ అల్లాహుతాలా ఏంటి, ఎవరైతే జుమా రోజు మసీదు తొందరగా వస్తారో వాళ్ళకి ఇంత ఉన్నతమైన పుణ్యాన్ని అల్లాహుతాలా ప్రసాదిస్తాడు. మీరు ఖర్చు పెట్టక్కర్లేదే, మీరు సమయం తీయండి, నేను ఆ ఖర్చు పెట్టిన పుణ్యం ఇస్తాను అంటున్నాడు అల్లా. మనం మాత్రం కావాలి కేవలం ఎక్కువగా జుమా రోజు ఏదైనా తప్పిదం చేస్తారు అంటే అది ఏంటయ్యా తప్పిదం అంటే ఇదే, ఏంటిది? లేటుగా వెళ్ళటం. లెక్కలేహేస్తాం. శైతాన్ మనల్ని ఏంటంటే త్వరగా వెళ్ళి మనం ఎక్కడ పుణ్యాలు సంపాదించుకుంటామని ముందే లెక్కలు ఏం చేస్తాడు, ఎలాగా గురువుగారు భయాను ఒంటి గంటకు మొదలెడతారు కదా, ఒంటి గంట ఇరవై ఐదు వదులుతాడు ఆయన. మనం ఏం చేస్తామంటే ఒంటి గంట ఇరవైకి వెళ్దాం, ఐదు నిమిషాలు వజూ చేసుకుని ఐదు నిమిషాలు సున్న చదువుకుని ఒంటి గంటన్నరకు నమాజ్ నిలబడతారు కదా, నమాజ్ చదువుకుని వచ్చేద్దాం. కొంతమంది ఇంత మహానుభావులు కూడా ఉంటారు, అల్లా క్షమించుగాక. జుమా రోజు యొక్క ఏవైతే సున్నత నమాజులు చదవాలో అవి కూడా చదవరు. జుమ్మా అవ్వడం పాపం, అస్సలాము అలైకుం వరహమతుల్లా అస్సలాము అలైకుం వరహమతుల్లా వెళ్ళిపోతారు. అలా ఉండకూడదు. ఏమో బాగా పని ఉంటే అది అతనికి అల్లాకి సంబంధం, అది వేరు. కానీ ఎటువంటి పని లేకుండా బయట కూర్చుని అక్కడ కూర్చుని సోదేసుకునే బదులు ఇక్కడ మసీదులో కొంచెం సేపు ఏవైతే ఆరాధనలు ఉంటాయో ఆ ఆరాధనలు చేసుకుంటే చాలా లాభం అవుతుంది. కానీ శైతాన్ ఏం చేస్తాడంటే ఆ రోజు కూడా వ్యర్థమైన మాటలు మాట్లాడించి మన యొక్క పుణ్యాన్ని పాడు చేసేలాగా చేస్తాడు. వాడి మాయలో పడకుండా మనం అర్థం చేసుకోవాలి, ఏంటిది నాకు ఏం పని లేదు కదా, నేను ఎందుకు వెళ్ళిపోతున్నాను, నఫిల్ నమాజ్ చదువు నఫిల్ నమాజ్ చదువుకుని వెళ్ళొచ్చు కదా, కంగారు ఏముంది, సున్నత్ చదువుకుని వెళ్ళొచ్చు కదా, కంగారు ఏముందని మనకు మనమే నచ్చ చెప్పుకోవాలి. ఎవరో చెప్తే మన కోపం వస్తుంది. ఎందుకంటే ప్రొఫెసర్ ఇస్లాం గారు చెప్పారు ఏమని, ఇతరుల యొక్క కళ్ళల్లో ఉన్న నలుసైనా మీకు కనబడుతుంది, ఇతరుల కళ్ళల్లో ఉన్న నలుసు మీకు కనపడుతుంది, కానీ స్వయాన మీ కంట్లో ఉన్న దూలం కనపడదు అన్నారు. దీని యొక్క తఫ్సీల్ ఉలమాలు ఏం చెప్తారంటే మనకి ఎదుటోడి పాపాలు చిన్న చిన్న కనబడిపోతాయి, అదిగో ఇదిగో ఇలా చేస్తున్నాడు, ఇదిగో ఇదిగో అని ప్రతిదీ దిక్సు చేసి చూస్తాం. మన పాపం అనేసరికి మాత్రం మనకున్నాయి మనకు ఉంటాయి లేర్రా అని మన పాపాలు మనం కప్పిపించుకోవడానికి చూస్తాం. అలా కాదు, మనకు మనమే ఆలోచించుకుని మన ఆరాధనను పెంచుకునే భాగ్యం అల్లా మనకి ప్రసాదించుగాక.